ఎవరన్నా ఎవరు?
చిన్న కడుపులు కొనుక్కుంటే రెండు రెండు బండ్లు
చిన్నకడుపురా? ఎన్ని పళ్ళు?
రెండు రెండు ఒకటి నాలుగు.
1 2 1 4. ఎంత తీసుకున్నారు?
1,24,000.
24,000. ఫస్ట్ ఎంత చెప్పిండ్రు?
ఫస్ట్ ఒకటిన్నర చెప్పండి.
1.5.
యూట్యూబ్లో చూపి.
వేస్తాం. ఊరు పోయినా ఊరు పోయినాక వద్దాం. మరి అరకు పండ్లు కూడా ఎలా పోతాయో ఖచ్చితంగా చూద్దాం. గోధుమల వరుసలో ఉన్నటువంటి 2 4 పళ్ళతో
కరెక్ట్.
అది పేరు చెప్పు, అడుగు.
తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం.
తీసుకుంటే
యూట్యూబ్లో పోతాడు ఇంకా.
ఇంకా దూడలు మంచిగా అయితే ఉన్నాయి. ధరలు అయితే విషయానికి వస్తే ఇప్పుడు సీజన్ కొద్దిగా మనము ఎక్కువనే చెప్పుకోవచ్చు. ఎవరికైనా అడిగితే ఇస్తావా?
ఏ రైతేనా?
రైతా?
రైతు అమ్ముకునేవాడు కాదు, ఏలుకునే కానీ
ఓకే ఓకే.
రైతు కప్ప.
రైతు. ఏడుంటావు నువ్వు?
చిన్న కడుపులాగా.
చిన్నకడూరులోను. ఏం పేరు మీ పేరు? చిన్నకడూరులో చిన్న హనుమంతు.
చిన్న హనుమంతు.
చిన్న హనుమంతు అంటే అయిపోయినా?
చిన్న హనుమంతు, చిన్న కడుపు, చిన్న హనుమంతు.
ఓకే. ఏమో సుళ్ళుగిలు తప్పులు చూసివే?
ఏం లేవు, మా వాళ్ళే అందరు చూసిన వాళ్ళే ఉన్నారు అంత మా వాళ్ళు.
ఏం లేవు కదా. మరి ప్రస్తుతానికి ఈడ ఇంటికి పోయే లోపల ఎంత ఖర్చు అవుతుంది నీకే?
1000 రూపాయలు అవుతాయినా?
1000 రూపాయలు. అప్పుడు ఎంత అవుతుంది? 1.20 అంటే ఆటి వరకు పోయలేపా 1.25.
1.25 అవుతుంది ఇంకా. 24.
ఒకవేళ మామూలు రేటు ఒక లాభం ఇస్తే ఇస్తావా?
ఇస్తామా.
ఆయన రైతు అయితే ఇస్తామంటున్నా. మామూలు మీరు ఒకవేళ పోతే ఎంత చెప్తారు? మంచిగా పోతే 1.50 చెప్తున్నారా?
1.50 చెప్తున్నాం.
ఓకే, మీ నెంబర్ చెప్పండి.
95 02 54 0 44 09.
95 02 54 44 09. ప్రస్తుతానికి 1,50,000 చెప్పారు. తీసుకున్న రైతే. మరి ఆయన ప్రేమ కొద్ది లేదంటే కూడా మనం అడిగా మీకోసము. ఎవరైనా మాట్లాడాలనుకుంటే నేరుగా అన్న రైతు దగ్గర అయితే మాట్లాడుకోసం. మీ పేరు వచ్చి ఫోన్ నెంబర్ ఇచ్చిన అతనే చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి గారి నెంబర్ ఇచ్చారు.
చిరంజీవి.
నేరుగా ఆయన దగ్గర మాట్లాడుకోవచ్చు. ఇంకా హైదరాబాద్ చిరంజీవి వారిని అయ్యా.
మనిషి పెట్టే మొత్తం మా ముందు.